వెంగమాంబ, నాపై ఎనలేని భక్తి ప్రపత్తులతో నీవు సమర్పించిన ముత్యాల హారతి అనంతరం నా దర్శనం మరెవ్వరికీ లభించదు. కడలేని నీ హారతే తిరుకొండ హారతిగా చిరకీర్తిని పొందుతుంది, శాశ్వతమవుతుంది. నన్నారాధించి సభక్తికంగా ఈ హారతిని నాకు సమర్పించిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అంత్యాన శాశ్వత వైకుంఠ సాయుధ్యం లభిస్తుందని వరమిస్తున్నాను. ఈ జన్మ నుండి ముక్తిని విముక్తిని అనుగ్రహిస్తున్నాను. ముత్యాల హారతిని సమర్పించి వైకుంఠానికి చేరుకో.
చాలు స్వామి, ఈ వరం చాలు.
శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యానపాయిని అయిన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.